ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కళ్యాణ్ అప్పు పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడంతో ఇంకా ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. నా కొడుకే నాకు ద్రోహం చేశాడు, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిందని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా రుద్రాణి కూడా కనకం కుటుంబాన్ని తిడుతూ ఉంటుంది. స్నేహం స్నేహం అని చెప్పి కన్న తల్లికే ద్రోహం చేసి వెళ్ళాడు అని చెప్పి ఏడుస్తుంది ధాన్యలక్ష్మి. ఇంకా ప్రకాష్, ఎందుకు ఏడుస్తున్నావు? నీ మనసులో ఏముందో చెప్పు, కానీ వాడి మనసు అర్థం చేసుకున్నావా? నీ ఇష్టాలు రుద్దావు, నీ కోసం ఇన్నాళ్ళు భరించాడు, అప్పు దూరం అవుతుందని తెలిసి బయటపడ్డాడు, ఇక నుండి వాడు చాలా సంతోషంగా బ్రతుకుతాడు అని చెప్పి అంటాడు. ఇంకా ధాన్యలక్ష్మి, ఏముందని బ్రతుకుతాడు, ఏం చేసి బ్రతుకుతాడు, రోడ్డున పడ్డాడు. ఆ అప్పు అనే మహమ్మారి దాపరిచ్చినప్పటి నుంచి వాడి బ్రతుకు బజారున పడుతూనే ఉంది, ఇప్పుడు రోడ్డున పడింది. కోపాలు పంతాలు ఎప్పుడూ ఉండవు అని చెప్పి అంటే ఇంకా రుద్రాణి, దీని అంతటికీ సూత్రధారులు కావ్య, స్వప్న, ఆ అప్పు, వీళ్ళు మన ఇంటి సంతోషాన్ని ఆస్తులను బొమ్మలను అమ్ముకున్నట్టు అమ్మేస్తున్నారని చెప్పి అంటే ఇంకా స్వప్న, ఏం మాట్లాడుతున్నావు అత్త, నీ కొడుకు ఆస్తి దోచుకున్నామా, నీ మొగుడు ఆస్తి దోచుకున్నామా, ఈ దుగ్గిరాల ఇంటి ఆస్తి దోచుకున్నామా? ఈ మూడు జంటల్లో అప్పు కళ్యాణ్కి న్యాయం జరిగింది, ఉన్నా లేకున్నా వాళ్ళు ఆనందంగా ఉంటారు అని చెప్పి అంటుంది. రుద్రాణి, నోర్ముయ్, మీరెంత మోసం చేసి పెళ్లి చేసుకున్నారో మర్చిపోయారా అని చెప్పి అంటే ఇంకా కావ్య, అవును మోసమే చేసాం, అయితే ఇప్పుడేంటి, ఇప్పుడు జరగాల్సింది కాకుండా సంవత్సరం క్రితంది తవ్వుతున్నారు, ఎవరు ఎవరికి మోసం చేశారో అందరికీ తెలుసు కావ్య అంటుంటే ఇంకా రుద్రాణి కావ్యాన్ని తిడుతూ ఉంటుంది. ఎక్కువ మాట్లాడితే నాలుక కోస్తానని ఇంకా స్వప్న రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా రాహుల్పై ఫైర్ అవుతాడు. అప్పు వల్లే కదా కళ్యాణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని చెప్పి అంటూ ఉంటే ఇంకా రుద్రాణి, రాహుల్ మీరిద్దరూ కాస్త సైలెంట్గా ఉంటారా? అప్పుపై ప్రేమను వాడు చివరి వరకు గ్రహించకపోవడం వాడి తప్పు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి, నువ్వు రాజు కలిసి నా కొడుకు అప్పు ఇచ్చి పెళ్లి చేశారు, ఇప్పుడు నేను బాధపడుతున్నాను, నాకు ఎవరు న్యాయం చేస్తారంటూ ఉంటే ఇంకా రుద్రాణి, ఇంకేం చేస్తారు, రాజు కొంగున ముడి వేసుకొని అంతా చేసింది కావ్య, కళ్యాణ్ కూడా తను చెప్పినట్టు చేసేలా చేస్తుంది అప్పు, ఈ ఇంటికి రాకుండా చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అపర్ణ, అప్పు రుద్రాణి నీకు ఇన్ని విద్యలు తెలిసినట్టు మాట్లాడుతున్నావు, మరి నువ్వెందుకు నీ మొగుడిని కొంగున ముడి వేసుకోలేదు, మా ఇంటి మీదకి వచ్చి పడ్డావు, నువ్వు మా సొంత ఆడపడుచువి కాదు, పరాయి పంచన పడి ఉండేదానివి, హద్దుల్లో ఉండు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా రుద్రాణి, నన్ను అంత మాట అంటావా, నేను పరాయిదాన్నా, అమ్మా నాన్న విన్నారా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ఇందిరాదేవి, అమ్మెవరు నాన్నెవరు, భర్తను వదిలేసి వస్తే ఇంతకాలం సానుభూతితో నిన్ను మాలో కలుపుకున్నాం. కానీ వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించాలని చూస్తే నువ్వెవరు మేమెవరు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ఇందిరాదేవి మాటలకు రుద్రాని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇంకా రాహుల్ కూడా వెళ్ళిపోతాడు. ధాన్యలక్ష్మి, నువ్వు దుఃఖంలో ఉన్నావు, కన్నీళ్ళతో ఉంటే నిజమేంటో గ్రహించలేవు, కాస్త ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా అపర్ణ చెప్తుంది. మరోవైపు కనకం కృష్ణమూర్తి జరిగింది తలుచుకొని బాధపడుతూ ఉంటారు. ఇంకా అప్పు కళ్యాణ్ ఎలా బతుకుతారో అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇంకా మరోవైపు అప్పు కళ్యాణ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తారు. ఇంకా కళ్యాణ్ రూమ్ చూపిస్తుంటే ఇది నీకు నచ్చలేదా, మీ ఇంటికి ఈ ఇంటికి తేడా ఉంది కదా అని చెప్పి అప్పు అంటుంది. Thank you for watching. Please subscribe my channel.